Shri మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మా dasami ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. మా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి మరియు తప్పకుండా లైక్ చేయండి. శ్రీ విశ్వావాసునామ సంవత్సరంలో మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఈరోజు చూద్దాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మరి ఈ మేషరాశి వారికి శని ప్రభావం ఏ విధంగా ఉంటుంది? జీవిత విధానంలో చాలా కీలకమైనటువంటి మార్పులు అనేటివి మేషరాశి వారికి కలుగుతాయి. సంవత్సర ప్రారంభంలో శని కుంభరాశిలో పదకొండవ గృహంలో శోభిస్తూ అన్ని విధాలుగా లాభాలనైతే ఆయన మీకు అందిస్తున్నాడు. మీరు మీ సామాజిక వర్గం నుండి గౌరవాన్ని కూడా పొందుతారు. అన్నదమ్ముల యొక్క మద్దతు అనేది మీకు ఉంటుంది ఈ సంవత్సరం. ముఖ్యంగా పెద్దల ప్రోత్సాహం కూడా లభిస్తుంది. అయితే మార్చి ఇరవై తొమ్మిదిన శని మీనరాశిలోకి ప్రవేశించి పన్నెండవ గృహానికి ఆయనైతే చేరుకుంటాడు. దీనివల్ల మీకు ఖర్చులు అనేటివి అధికంగా పెరుగుతాయి. జీవన శైలిని పునఃపరిశీలించే అవకాశం కూడా మీకు ఏర్పడుతుంది. ఏళ్ళనాటి శని ప్రారంభమవటం వల్ల కొంత ఒత్తిడి, అవరోధాలు ఎదురైనా కూడా దీర్ఘకాలిక లక్ష్యాలను గట్టి పట్టుదలతో ముందుకు తీసుకెళ్తే తప్పకుండా మేషరాశి వారికి ఈ సంవత్సరం అనే మంచి ఫలితాలను పొందుతారు. మరి రాహు సంచారం వల్ల ఆధ్యాత్మికత, విదేశీ ప్రయాణాలకైతే అవకాశం అనేది కలుగుతుంది. రాహువు మునుపటిలాగానే మీనరాశిలో పన్నెండవ గృహంలో సంచరిస్తూ ఖర్చులను పెంచే ప్రభావాన్ని మీకు మీద చూపిస్తాడు. అలాగే విదేశీ ప్రయాణాలు, ధ్యానం, ఆధ్యాత్మికత మీద కూడా మీకు ఆసక్తి పెరుగుతుంది ఈ రాహు వల్ల. అయితే మే పద్దెనిమిదిన రాహు కుంభరాశిలోకి ప్రవేశించి పదకొండవ ఇంటిలోకి చేరుతాడు కాబట్టి ఇది సామాజిక సంబంధాలను మరింత బలపరిచి మీకు ఊహించినట్టే లాభాలనైతే రాహువు తీసుకువస్తాడు. ఈ కాలంలో మీ ఆశలు, ఆకాంక్షలు కూడా నెరవేరేటువంటి అవకాశం ఉంది ఈ రాహు సంచారం వల్ల. మళ్ళా గురువు మార్పు వల్ల ఆర్థిక స్థిరత్వం, వ్యక్తిగత అభివృద్ధి కూడా కలుగుతుంది. సంవత్సర ప్రారంభంలో గురువు వృషభ రాశిలో రెండవ గృహంలో ఉండటం వల్ల మీ ఆర్థిక వ్యవహారాలు అయితే బాగా మెరుగుపడతాయి. వాక్చాతుర్యం కూడా పెరుగుతుంది. కుటుంబంలో అనుకూల వాతావరణం ఉంటుంది. మే పద్నాలుగున గురువు మిథున రాశిలో నుంచి మూడవ గృహానికి మారుతాడు ఆయన. దీని ప్రభావం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే మీకు బాగా పెరుగుతాయి. గురువు అంటేనే కమ్యూనికేషన్ స్కిల్స్ను ఇచ్చేవాడు అనమాట. ప్రయాణ అవకాశాలు కూడా బాగా పెరుగుతాయి మేషరాశి వారికి. ధైర్యం పెరుగుతుంది. అయితే కొంతకాలానికి గురువు శీఘ్రంగా కర్కాటక రాశిలోకి ప్రవేశించి తిరిగి మిథున రాశిలోకి వస్తాడు. దీని ప్రభావంతో కుటుంబ జీవితంలో తోబుట్టువులతో సంబంధాలు, వ్యక్తిగత లక్ష్యాలలో అనూహ్యమైనటువంటి మార్పులు మీకు మీ జీవితాల్లో చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది. ప్రథమార్థములో రాహుగోచారం అనుకూలంగా లేకపోవడం వల్ల కొంత మానసిక ఆందోళన అయితే మీకు కలుగుతుంది. సంకోచం ఏర్పడే అవకాశం ఉంటుంది ప్రతి విషయంలోనూ. రాహువు మానసిక అశాంతికి ప్రధాన కారకుడు కాబట్టి ఈ ఆందోళన అనవసరమైనటువంటి విషయాలపై మాత్రమే ఉంటుంది. అంటే ఇది మీరు ఎదుర్కొనే పరిస్థితుల వల్ల నేరుగా నష్టాన్ని కలిగించదు, కానీ మీ నిర్ణయాల్లో తొందరపాటు వల్ల మీకు నష్టం అనేది కలుగుతుంది. అందువల్ల ఈ సమయంలో అత్యవసరమని భావించి హఠాత్తుగా నిర్ణయాలు తీసుకోవడం అనేది మంచిది కాదని చెప్పవచ్చు. మరి రాహుగ్రహ శాంతి పూజ చేయించుకుంటే చాలా మంచిది. రాహు ప్రభావాన్ని తగ్గించేందుకు రాహుగ్రహ శాంతి పూజ చేయించుకోవాలి. రాహుదోషం తొలగించుకోవడానికి ప్రత్యేకంగా రాహు శాంతి హోమం లేదా రాహు గ్రహ శాంతి పూజ చేయించడం అనేది చాలా మంచిది. ఈ పూజల వల్ల రాహు వల్ల కలిగే ప్రతికూలటువంటి ఫలితాలను తగ్గించడంలో సహాయపడతాయి. అంతేకాదు ప్రతిరోజు రాహు మంత్రజపాన్ని చేయటం వల్ల కూడా చాలా మంచిది. ఓం బ్రాం బ్రీం బ్రౌం సాహరాహవే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల కూడా కూడా మీకు రాహు ప్రభావం అనేది తగ్గుతుంది. ఈ మంత్రజపం మానసిక ప్రశాంతతను కలిగించి ఆందోళన నుంచి దూరం చేస్తుంది. అంతేకాదు రాహుకేతు స్తోత్రాలు లేదా రాహు అష్టోత్తర శతనామావళిని కూడా పారాయణ చేయటం అనేది చాలా మంచిది. ఈ రాహు అష్టోత్తర శతనామావళి అనేది మన dasami ఆస్ట్రో వెబ్సైట్లో ఉంటుంది. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆ రాహు అష్టోత్తర శతనామావళిని చదువుకోవచ్చు అనమాట. అదే కాకుండా ఈ రాహుగ్రహం పొందేందుకు దుర్గాదేవి ఆరాధన చేయటం కూడా చాలా మంచిది. రాహు వల్ల కలిగే మానసిక అశాంతిని తగ్గించుకోవడానికి దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతిరోజు కూడా దుర్గా సప్తశతి పఠనం, దుర్గాష్టకం లేదా రాహు దోష ప్రభావం అనేది తగ్గుతుంది. మీకు చాలా మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. అదేవిధంగా ఏళ్ళనాటి శని ప్రభావం మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఉంది కాబట్టి ఈ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏళ్ళనాటి శని సాడే సాత్ అంటారు దీన్ని, ప్రారంభమవుతుంది కాబట్టి ఇది మీ జీవితంలో కొంత కఠినమైనటువంటి కాలంగా చెప్పచ్చు. శని ప్రభావం కారణంగా కొన్ని ఇబ్బందులు, పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మరి శనిదేవుడు కర్మ ఫలప్రదాత కాబట్టి అతని ప్రభావం మీ మీద పడకుండా ఉండటానికి మంచి కర్మలు చేస్తే చాలా మంచిది. శని స్తోత్రాలు మరియు మంత్రపారాయణ చేయటం అనేది చాలా మంచిది. ఓం నమో శనేశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల శని ప్రభావం అనేది తగ్గుతుంది. అంతేకాదు శని చాలీసా, శని అష్టకం చదవటం అనేది, పఠించడం అనేది చాలా మంచిది. ఇవి కూడా మన యొక్క website W W dot Dasami astro dot com అనేటువంటి వెబ్సైట్లో ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి చదువుకోండి. అంతేకాకుండా నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనేటువంటి మంత్రాన్ని కూడా జపించడం అనేది చాలా మంచిది. అంతేకాదు శనిదేవుని ప్రభావం తగ్గించుకోవడానికి హనుమాన్ చాలీసాను పఠించడం అనేది అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది మీకు. హనుమంతుని యొక్క భక్తిపూర్వకంగా ఆరాధించడం వల్ల శని ప్రభావం అనేది తగ్గుతుంది. ఎలా? మంగళవారం, శనివారం హనుమాన్ ఆలయ సందర్శనం చేయడం కూడా చాలా మంచిది. అంతేకాదు మీకు వీలైతే ఆకుపూజ చేయిస్తే హనుమంతునికి మీ యొక్క శని ప్రభావం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. అంతేకాదు శని అనుగ్రహం పొందడానికి సేవా కార్యక్రమాలు అనేటివి చాలా అత్యంత శ్రేష్టమైనటువంటి పరిహారంగా ఉండవచ్చు. అంతేకాదు కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయడం, అన్నదానం చేయడం వల్ల కూడా శని మహానుభావుడు శాంతించి మీ మీద ప్రభావాన్ని తగ్గిస్తాడు. ఎప్పుడైతే శని ప్రభావం తగ్గుతుందో మేషరాశి వారికి మీరు అనుకున్న పనులన్నీ చాలా సునాయాసంగా అవుతాయి. లేకపోతే శని అనేవాడు ఆ పనులన్నింటినీ నిదానంగా చేస్తాడనమాట. ఈరోజు ఒక పని అనుకుంటే ఆ పని మీరు వారం పది రోజుల తర్వాత కూడా చేయలేడు. శని ప్రభావం అనేది ఆ విధంగా ఉంటుంది. మరి శని అనుగ్రహాన్ని పొందాలనడానికి బద్ధకాన్ని విరచాలా. శని ప్రభావం వల్ల మీకు బద్ధకం అనేది ఎక్కువగా ఉంటుంది. శారీరక శ్రమం చేయడం అని కూడా చాలా అవసరం. అంతేకాదు ప్రతి శనివారం నల్లటి వస్త్రాలు ధరించడం అనేది చాలా మంచిది. అంతేకాదు ప్రతి శనివారం శనీశ్వర దేవాలయాన్ని సందర్శించడం, ప్రతి శనివారం శనీశ్వర దేవాలయాన్ని దర్శించడం, నీలిరంగు పుష్పాలు, నువ్వుల నూనెతో స్వామివారికి దీపారాధన చేయడం చాలా మంచిది. ఆంజనేయ స్వామి ఆలయ సందర్శనం, సుందరకాండ పారాయణం చేయటం కానీ, లేకపోతే సుందరకాండను వినటం ద్వారా కూడా శని ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. అంతేకాదు శనివారం రోజు నల్ల ఉసిరికాయలు లేదా నల్ల ఉసిరికాయల్ని దానం చేయడం అనేది చాలా మంచిది. అలాగే మూగ జంతువులకు ఆహారం పెట్టడం కూడా, ముఖ్యంగా శునకాలకు మరియు గోవులకు సేవ చేయడం కూడా, ఆహారం పెట్టడం కూడా చాలా మంచిది. ఈ విధంగా చేయటం వల్ల మీకు మనస్సు స్థిరంగా ఉంటుంది. పనులు ఆలస్యం కాకుండా చాలా ముందుకు వెళ్తాయి. ప్రణాళికబద్ధంగా చేయడం కూడా చాలా అవసరం మీకు. ప్రతికూలమైనటువంటి భావాలను తొలగించి ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు మీరు. ధనపరంగా కొంత ఒదిడుగులకు ఒదిడుగులకు ఎదురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖర్చులను సమర్థవంతంగా నియంత్రించుకుంటే చాలా మంచిది. ఇక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మేషరాశి ఉద్యోగస్తులకు వృత్తిపరంగా గణనీయమైనటువంటి మార్పులు జరుగుతాయని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రారంభంలో శని పదకొండవ స్థానంలో ఉండటం వల్ల మీ వృత్తి జీవితంలో అనుకూల ప్రభావం అనేది ఉంటుంది. సహోద్యోగులు, గురువులు, స్నేహితుల సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. మీ లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లే అవకాశాలు కూడా పెరుగుతాయి. కానీ గత సంవత్సర కాలంగా మీరు చూపిన కృషి, నిబద్ధత, నిజాయితీకి ప్రతిఫలంగా అధికార వర్గం నుంచి కూడా మంచి గుర్తింపు రావడం, పదోన్నతులు లభించడం వంటి లాభాలు సూచనలు కనబడుతున్నాయి ఈ సంవత్సరం. శని పన్నెండవ స్థానం మార్పు వల్ల మార్చి ఇరవై తొమ్మిది నుంచి శని పన్నెండవ స్థానంలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల కొన్ని అవరోధాలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనూహ్యమైనటువంటి ఒత్తిళ్లు, పోటీదారుల నుంచి సవాళ్లు, కొంతమందికి అయితే ఉద్యోగ భద్రతపై ఆందోళన కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కొన్ని గోప్యమైనటువంటి శత్రుత్వాలు బయటపడే అవకాశం ఉంటుంది. అది ఇదివరకు మీకు తెలియదు. కాబట్టి ప్రతి నిర్ణయాన్ని అత్యంత అప్రమత్తంగా తీసుకోవాలి. ఈ కాలంలో అనవసరమైనటువంటి వివాదాలకు దూరంగా ఉండి కార్యాచరణ స్పష్టంగా నిర్వర్తించడమే ఉత్తమం. ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైనప్పటి నుంచి దీన్ని మీ వృత్తి అభివృద్ధికి అడ్డంకగా భావించకుండా మీ పట్టుదల, నైపుణ్యాలకు మరింత పదును పెట్టే అవకాశంగా తీసుకోవాలి. ఈ ఏలినాటి శని.
కాలములు. అంతేకాదు, శని పన్నెండవ స్థానంలోకి మార్పు నేపథ్యంలో మార్చి ఇరవై తొమ్మిది తర్వాత కొత్త ఉద్యోగ అవకాశాలకు అన్వేషించడం కన్నా అన్వేషించడం కన్నా ప్రస్తుత ఉద్యోగ స్థిరత్వాన్ని పెంచేందుకు కృషి చేయడం అనేది ఉత్తమం. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించాలంటే వాటికి స్పష్టమైన నిర్మాణం ఉండేలా చూసుకుంటే చాలా మంచిది. కొత్త ప్రాజెక్టుల జోలికి పోవడమే పోకపోవడమే చాలా మంచిది. కొత్త బాధ్యతను స్వీకరించే ముందు ఆ అవకాశాన్ని పూర్తిగా అర్థం చేసుకొని ఆచిచూచి ముందుకు అడుగు వేస్తే మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మే పద్నాలుగున గురువు మూడవ స్థానంలోకి ప్రవేశించడం వల్ల మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలతో గణనీయమైనటువంటి పెరుగుద మెరుగుదల పెరుగుదల అనేది కనబడుతుంది. ఈ మార్పు ముఖ్యంగా నెట్వర్కింగ్, కొత్త వ్యక్తులతో పరిచయాలు కలిగి ఉండటం, ప్రస్తుత వృత్తి స్థాయిని మరింత అభివృద్ధి చేసుకోవడంలో మీకు సహాయపడుతుంది. ఉద్యోగస్తులకైతే ఈ కాలంలో అధిక సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు కూడా ఎదురుకావచ్చు. ఈ ఇంటర్వ్యూలు విజయవంతంగా ముగించుకునే అవకాశాలు కూడా పెరుగుతాయి. మరి సెల్ఫ్ మార్కెటింగ్, మీడియా వంటి రంగాల్లో ఉన్నవారికి ఈ కాలం ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. కొత్త అవకాశాలు వచ్చినప్పటికీ అవి ఎంతవరకు మంచివి, ఎంతవరకు రిస్క్ కలిగించేవి అనే విషయాలు జాగ్రత్తగా పరిశీలించి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం కన్నా క్రమంగా అభ్యాసం చేసుకుంటూ ముందుకు సాగడం అనేది చాలా మంచి మంచిది. ఒకటికి రెండు సార్లు ఆలోచించడం అనేది చాలా మంచిది. ఈ సంవత్సరం విజయం సాధించాలంటే ప్రతి అవకాశాన్ని సమతుల్య దృక్పథంతో చూడండి. విజయాలు, వైఫల్యాలు రెండింటినీ ఒకటిగానే స్వీకరించడం అనేది అలవాటు చేసుకోండి. కార్యాచరణ స్పష్టంగా ఉండేలా చూసుకోండి. అప్రమత్తంగా ముందుకు సాగడం వల్ల రెండు వేల ఇరవై ఐదులో వృత్తిపరమైనటువంటి అవకాశాలు పూర్తి స్థాయిలో మేషరాశి వారు మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. అలే అలాగే మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆర్థిక పరంగా చాలా కీలకమైనటువంటి మార్పులు ఈ సంవత్సరం అనేటివి కలుగుతాయి. సంపద సమకూర్చుకోవడానికి, ఆదాయాన్ని స్థిరపరచుకోవడానికి, పొదుపును పెంచుకోవడానికి గొప్ప అవకాశాలు ఈ సంవత్సరం అయితే మీకు కనబడుతున్నాయి. అయితే ఈ సంవత్సరం పొదుపు ప్రణాళికలు, పెట్టుబడులు, ఎంపికలు, పెట్టుబడులు, ఖర్చుల నియంత్రణ వంటి అంశాలు తెలివైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే మేషరాశి వారు మరియు మరింత మరింత ముందుకు వెళ్తారు. సంవత్సర ఆరంభంలో రెండవ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం మీకు చాలా మంచి చేస్తుంది. దీనివల్ల ఆదాయాన్ని స్థిరంగా కొనసాగించేందుకు అవకాశాలు అయితే మీకు మెరుగవుతాయి. ముఖ్యంగా మీరు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం, వ్యాపారం లేదా ఇతర ఆదాయ మార్గాల ద్వారా నిలకడైనటువంటి సంపాదన ఉండే సూచనలు కూడా కనపడుతున్నాయి. గురువు మీకు పొదుపు చేసే మంచి అవకాశాలను కల్పిస్తున్నాడు ఈ సంవత్సరం. దీని ప్రభావంతో మీరు బడ్జెట్ ప్రణాళికను రూపొందించడం, పొదుపు లక్ష్యాలను నిర్దేశించడం, దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడం వంటి ఆర్థిక నియంత్రణతో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మీ పొదుపును పెంచే అవకాశాన్ని కల్పించే ఈ కాలాన్ని పూర్తిగా ఉపయోగించుకోవడం అనేది మేషరాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. అంతేకాదు, గురు అనుకూలమైన స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆర్థిక విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మీకు మేలు జరగదు. కాకుండా ముఖ్యంగా కొత్త పెట్టుబడులు పెట్టుబడులు రియల్ ఎస్టేట్ లేదా ఇతర స్థిరమైన ఆస్తుల కొనుగోలు నిర్ణయాలు ఒకటికి రెండు సార్లు విశ్లేషించి ముందుకు వెళ్ళటం అనేది చాలా అవసరం. దీర్ఘకాలిక ప్రణాళికలకు అనుగుణంగా వ్యవహరించడం ద్వారా మీరు భవిష్యత్తుకు బలమైనటువంటి ఆర్థిక స్థిరత్వాన్ని ఏర్పరచుకోవచ్చు మీరు. అంతేకాదు, మార్చి చివర్లో శని పన్నెండవ ఇంటికి ప్రవేశించడం వల్ల కొన్ని ఆర్థికపరమైనటువంటి ఒత్తిడులు, అనుకోని ఖర్చులు, నిలకడలేనటువంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ముఖ్యంగా వ్యయ నియంత్రణపై దృష్టి పెట్టాల్సి ఉంటుంది అని మీకు సూచిస్తుంది. దీనివల్ల ఏమవుతుంది? అనూహ్య ఖర్చులు పెరుగుదల. శని ప్రభావంతో కొన్ని వ్యయాలు పెరగవచ్చు. ముఖ్యంగా ఆరోగ్య సంరక్షణ, ప్రయాణం, అనుకోని మరమ్మతులు, కుటుంబ సభ్యుల మధ్య ఖర్చులు పెరగటం వంటి విభాగాల్లో ఖర్చులు ఎక్కువయ్యేటువంటి సూచనలు కనబడుతున్నాయి. దీనివల్ల మీ బడ్జెట్పై ఒత్తిడి పెరిగి మీ మానసిక అశాంతి కలగవచ్చు. కాబట్టి పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే శని పన్నెండవ ఇంటిలో ఉన్నప్పటికీ పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహించాలి. ఎందుకంటే తక్కువ సమయంలో అధిక లాభాలు తెచ్చే అవకాశాలని విశ్వసించడం, నమ్మటం, అనవసరమైనటువంటి రిస్క్ చేసే చోట పెట్టుబడులు పెట్టడం వల్ల మీరు నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాదు, మే పద్దెనిమిదిన రాహు పదకొండవ ఇంటికి మారడం వల్ల ఊహించినటువంటి ఆర్థిక లాభాలు కూడా మేషరాశి వారికి తీసుకొస్తుంది. మే పద్దెనిమిదిన రాహువు పదకొండవ ఇంటికి ప్రవేశించడం వల్ల మీకు ఊహించని ఆర్థిక అవకాశాలు దక్కే అవకాశం ఉంటుంది. రాహువు ప్రభావం సాధారణంగా స్టాక్ మార్కెట్, ఊహాజనిత పెట్టుబడులు, అంతర్జాతీయ లావాదేవీలు, హై రిస్క్ వాణిజ్య అవకాశాలు వంటి వాటి మీద ఉంటుంది. ఈ కాలంలో మీరు స్టాక్ మార్కెట్, క్రిప్టో కరెన్సీ, కొత్త వ్యాపార అవకాశాలు వంటి రంగాల్లో మంచి లాభాలను పొందే అవకాశం ఉంటుంది. అయితే రాహువు అనిశ్చితి కలిగించే గ్రహం కాబట్టి అధిక రిస్క్ తీసుకోవడం వల్ల మేలైతే చేయదు. ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీరు పెట్టుబడి పెట్టే ముందు మంచి పరిశోధన, సరైనటువంటి ప్రణాళిక, నిపుణుల సలహా తీసుకుంటే మేషరాశి వారికి పెట్టుబడుల రూపంలో మంచి లాభాలు అనేటివి ఈ సంవత్సరం ఆర్జించే అవకాశం ఉంటుంది. అంతేకాదు, రాహువు పదకొండింటిలో ఉండటం వల్ల ఆకస్మిక పెద్ద మొత్తంలో ధన ధనం రావడానికి చాలా అవకాశం ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలు, లాభదాయకమైనటువంటి ఒప్పందాలు, అంతర్జాతీయ మార్కెట్ల ద్వారా ఆదాయ మార్గాలు విస్తరించే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఈ లాభాలన్నీ కూడా తాత్కాలికమా, స్థిరమైనవా అనే విషయాన్ని ఖచ్చితంగా విశ్లేషణ చేసుకుని ముందడుగు వేస్తే మీకు ఆర్థిక స్థిరత్వం అనేది ఈ సంవత్సరం మేషరాశి వారికి కలుగుతుంది. మొత్తం మీద మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితి ఈ సంవత్సరం సంపద సమకూర్చుకునే అవకాశం ఉన్నప్పటికీ ఖర్చులు పెరిగే సూచనలు కూడా కనపడుతున్నాయి. మొదటి భాగంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థిక స్థిరత్వం లభించగా, రెండవ భాగంలో శని రాహు ప్రభావం వల్ల వ్యయాలు నియంత్రించుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. క్రమశిక్షణ, పొదుపు, తెలివైనటువంటి పెట్టుబడులు, ఒత్తిడిని తగ్గించి ఆర్థిక నియంత్రణ విధానాలు పాటించడం వల్ల మేషరాశి వారు మీరు ఈ ఏడాది ఆర్థికంగా చాలా ముందుకు పురోగతి సాధిస్తారన్నమాట.
ఇక మేషరాశి వారికి ఆరోగ్య విషయంగాని పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభంలో మంచి ఆరోగ్య ఫలితాలు కనిపించినప్పటికీ మేషరాశి వారికి మార్చి నెల నుండి శని ప్రభావం వల్ల కొంత ఒత్తిడి, మానసిక ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సరైనటువంటి జీవన శైలిని అనుసరించడం, ధ్యానం, యోగా మరియు సరైనటువంటి ఆహారం ద్వారా ఈ సవాళ్లను మీరు అధిగమించవచ్చు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకుంటూ మానసిక స్థితిస్థాపకతను పెంచుకుంటే మీరు ఈ సంవత్సరం చాలా మంచి ఆరోగ్యాన్ని పొందే అవకాశం కనబడుతుంది. అంతేకాదు, ఈ సంవత్సరం మేషరాశిలో జన్మించినటువంటి విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం విద్యాభివృద్ధికి చాలా అనుకూలంగా ఉంది. ఇది విద్యార్థుల విజయాలు విజయాల సంవత్సరంగా మన నిలుస్తుంది విద్యార్థులకైతే. ముఖ్యంగా గట్టి కృషి, అంకిత భావం మరియు క్రమశిక్షణతో ముందుకు సాగిన వారికి విద్యార్థులకు ఈ సంవత్సర ప్రారంభం నుంచే విద్యార్థులకు తమ లక్ష్యాలపై దృష్టి సారించాలని చెప్తున్నాను నేను. పోటీ పరీక్షలు, ఉన్నత విద్య, విదేశీ విద్య వంటి రంగాల్లో అనుకూల ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ముఖ్యంగా సంవత్సరం తొలి మూడు నెలల్లో విద్యార్థులకు అత్యంత ప్రభ ప్రభావవంతమైనటువంటి కాలంగా కనపడుతుంది. మొత్తంగా చూస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మేషరాశి విద్యార్థులకు ఎంతో ప్రయోజనకరంగా మారే సంవత్సరం అని చెప్పవచ్చు. కొన్ని సవాళ్లు ఎదురైనా కూడా పట్టుదల, క్రమశిక్షణ మరియు సరైన ప్రణాళికల ద్వారా విజయం అయితే విద్యార్థులు సాధిస్తారు. ఈ సంవత్సరం పూర్తి సద్వినియోగం చేసుకుంటూ ఆశించిన విద్యా లక్ష్యాలు సాధించగలరని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా dasami ఆస్ట్రో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వారు మీకు ఏదైనా అనుమానాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఈ సంవత్సరం మీకు శుభ ఫలితములు కలుగుగాక. శుభం.